ఏంటి అర్జెంట్గా రామ్మన్నా ఇంట్లో కూర్చొని పుస్తకం చదువుకుంటే మన సినిమా అక్కడమ్మ ఇక్కడ అబ్బాయి ఏప్రిల్ పదకొండు రిలీజ్ అవుతుంది ఆ సినిమా ఫస్ట్ డే మార్నింగ్ షో ఫస్ట్ టికెట్ ఏదైనా మంచి స్టార్ చేతిలో పెట్టాలి ఆ టికెట్ ఏమైంది అదే డేట్ చూస్తే రేపొద్దునేమో మేషో గారు షూటింగు ప్రభాస్ గారు దేనికి లెక్కెడుతున్నావు అదే రిలీజ్ చేయమన్నావు టికెట్ కొనమన్నావు పెంచ్టార్ మొహం పగిలిద్ది నేను చెప్తుంది గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ ఆర్ పెద్ది ఆయన చేతుల మీదకి వెళ్ళాలి యా ఎంత మీ ఇద్దరం క్లోజ్ అయితే మాత్రం ఒకరోజు ఇంకా ఫోన్ చేస్తాం ఆయనకి కానీ మనం ఇంకా ప్లాన్ చేసుకోవాలి కదా సార్ యాక్చువల్లీ హాయ్ మా ఇక్కడ సుబ్బారా గారు సుబ్బారా గారు నమస్తే సార్ గుర్తుపడారా సార్ గుర్తొచ్చిన పనిపడింది సార్ ఓకే సార్ ఓకే ఎవరి సుబ్బారో వాళ్ళ ఇంట్లో వంట ఉందా అలా ఇంటి వెంటనే చెప్తా కూర్చో బాస్ పోస్టర్ అద్దరిపోయింది కదా బాస్ ఇది పెట్టగానే సార్ పక్కన మగధరలో మన గెటప్ పెట్టని చెప్పారు వెంటనే చరణ్ సార్ అక్కడ పెట్టారు తెలుసా రెండు నువ్వు చెప్పావా నేను మనం ఏం చెప్తే అంతా చరణ్ గారికి ఏమనుకుంటున్నావు ఈ పెండింగ్ సార్ నువ్వే పెయింటింగ్ వేసి కూడా పేపర్ నేనే ఇచ్చాను బా రెగ్యులర్గాకుంటున్నావు ఇంట్లో సూపర్గా కొట్టున్నారు కదా ఏ పడకో రిలాక్స్ కూర్చో అన్న సార్ పిలుస్తున్నారు అదే వద్దా సోగా వెళ్ళాలి చూపలాగా ఫాలో మీ రా ఆ స్టోన్ ఉందా అవుంది గారు ఫార్ తెచ్చారంట ఓ నైస్ నీకెలా తెలుసు ఇంత ముందు వచ్చావా ఇదే ఫస్ట్ టైం కానీ ఇండియాలో దొరకవుగా నేను చూస్తున్నావు వస్తాట్లే పెద్ద షూట్ నుండి తొరగొచ్చామని చెప్పాను తొరగొచ్చుంటారు నువ్వు చెప్పావా యా ఆయన వచ్చినట్టు మేము ఊరు ఫస్ట్ టైం చూసినట్టు మీద ఎక్కడికి పోకు టెక్కని తీసుకోవాలి అలాంటివి చేయకు నార్మల్గా బిహేవ్ చెయ్యి ఓకేనా ఒకవేళ సార్ నేను గుర్తుపట్టకపోయినా నేను భర్చింగ్ చేస్తాను డోంట్ ఫరీ ఓకేనా గుడ్ గుడ్ ఎవరి అబ్బాయి తాలూకా సార్ నన్ను గుర్తుపట్టలేదు సార్ మంచి షూటింగ్లో టైన్ అయిపోయినట్టున్నాను ఇంకేంటి అదే మా సినిమా అక్కడమ్మా ఇక్కడ అబ్బాయి సార్ నన్ను గుర్తుపట్టానట్టున్నారు మా దగ్గర షూటింగ్ అప్పుడు గుర్రం ఫైట్ అప్పుడు బొరటి వేషంలో పొట్ట దిగాను కదా సార్ రంగస్థలంలో నన్ను కుట్టాను కదా సార్ త్రీ డేస్ నొప్పి వచ్చింది నాకు కూర్చో కిషోర్ కూర్చో ఏంటి కిషోర్ అంటున్నారు సార్ పేర్లు గుర్తుండ్రు ఓన్లీ మనుషులని మనసులో పెట్టుకుంటారు అంతే ఏంటో ప్రదీప్ అని మాది అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి అనే ఫిలిం ఫినిష్ చేసుకున్నాం ఏప్రిల్ లెవెన్త్ రిలీజ్ అవబోతుంది ఇట్స్ ఎ ప్రాపర్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ ఫుల్ ఆన్ ఫన్ ఈ సమ్మర్కి రిలీజ్ చేస్తున్నాం లాక్ బస్టర్ కొట్టాలి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ అండ్ ఈ సినిమా అది ఫస్ట్ డే ఫస్ట్ షో ఫస్ట్ టికెట్ మీకే అమ్ముదామని వచ్చింది కొనాలంటే ఎవరైనా టికెట్ అమ్మాలి కదా అదే నేను అమ్ముతాను సార్ మా ఎక్కడమ్మో ఇక్కడ బై సినిమా ఈ సమ్మర్కి రాబోతున్న ఒక మంచి ఎంటర్టైనరు సో ఫ్యామిలీ దొరుకు నేను అమ్ముతాను చూడు సార్ దిస్ మూవీస్ కాల్డ్ అక్కడ అమ్మా ఇక్కడ అబ్బాయి సార్ వీఆర్ సేలింగ్ ఫర్ వన్ ప్లస్ వన్ ఆఫర్ సార్ మీరు ఒక టికెట్ కొనుక్కుంటే దగ్గర ఉపాసన మేడం కూడా తీసుకెళ్ళచ్చు పాప్కార్న్ మొత్తం మీరు కొనుక్కోవచ్చు సార్ కావాలి వాళ్ళు క్లింకర్ మేడం కొనుక్కోవచ్చు సార్ ఫుల్ సబ్బులు ఇవన్నీ అమ్ముతున్నాయి ఒకటి కొంటే ఒకటి ఫ్రీ సార్ నాకు అర్థమైంది సార్ మాస్ పల్స్ మీద ఒక సార్ వంద యాభై వంద యాభై సి యాభై వంద యాభై వంద చూస్తారు కానీ ఏంటో కొనరు బాబు కొనండి చూడటం కాదు యాభై వంద యాభై ఎవరైనా అబ్బాయి ఎక్కడి నుంచి తీసుకొచ్చారు ఈ అబ్బాయిని సారీ సార్ ఇలా కొంచెం ఆర్డుగా బిహేవ్ చేస్తుంటా కిషోర్ నువ్వు కూర్చో ప్రదీప్ నువ్వే టికెట్ టికెట్ ఇచ్చేస్తా ఏంటండి అంటే టికెట్ కొనుక్కుంటారు కదండి డబ్బులు కోసం సూట్ కేసు మొత్తం ఇక్కడే లాగేద్దాం అనుకుంటున్నా అది ప్రజలు ఇస్తారు నేను ఒక టికెట్ ఆల్ ద బెస్ట్ ప్రదీప్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థింగ్ యూ ఆల్ ద బెస్ట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఏ సత్య ఎలా ఉన్నావు చాలా రోజులు అయింది నాకు అర్థమైంది సార్ నా రోజు పద్ధతి కోరుకున్నారు కదా ప్రతి చోటు రా టైంకి ఓకే సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ All the best, Pradeep. Thank you. Thank you. Best, Pradeep. Best, Pradeep. Hope to బ్లాక్ బస్టర్ blockbuster with this Akramai Ikrabba. సార్ ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి చివరిలో గంట కొట్టడం మర్చిపోకండి